అపోస్తలుల కార్యాలు ఇరవై రెండో అధ్యాయం. సోదరులారా, తండ్రులారా, నేనిప్పుడు మీ ఎదుట చెప్పే సమాధానం వినండి. అతడు తమతో హీబ్రూ భాషలో మాట్లాడడం విని వారు ఇంకా మౌనం వహించారు. అప్పుడు అతడు ఇలా అన్నారు, నేను యూదుణ్ణి. నా జన్మస్థలం కిలికియలో ఉన్న ఉన్న తార్సు. కానీ ఈ నగరంలోనే గమలీయేలు పాదాల దగ్గర నన్ను పెంచడం జరిగింది. మన పూర్వీకుల ధర్మశాస్త్రానికి అనుగుణమైన ఖచ్చితమైన విధానంలోనే తర్ఫీదు పొంది మీరంతా ఈవేళ ఉన్నట్టే నేను దేవుని పట్ల ఆసక్తిపరునిగా ఉండేవాణ్ణి. యేసు నా మార్గాన్ని అనుసరించిన వారిని మరణమయ్యేంత వరకు హింసిస్తూ పురుషులను స్త్రీలను బంధించి చెరసాలలో వేయిస్తూ వచ్చాను. దీనికి ప్రముఖ యాజీ, యూదా సభ పెద్దలంతా సాక్ష్యం చెబుతారు. వారు దమస్కులో ఉన్న సోదరులకు లేఖలు రాసి నాకిచ్చారు. దమస్కులో ఈ మార్గాన్ని అనుసరించి వారిని కూడా ఖైదు చేసి దండన కోసం జెరూసలేం తీసుకురావాలని అక్కడికి తరలి వెళ్ళాను. నేను ప్రయాణం చేస్తూ సుమారు మధ్యాహ్న కాలంలో దమస్కు దగ్గరకు చేరాను. ఉన్నట్టుండి ఆకాశం నుంచి గొప్ప వెలుగు నా చుట్టూ మెరిసింది. నేను నేల మీద పడి ఒక స్వరం నాతో ఇలా మాట్లాడడం విన్నాను, సౌలు, సౌలు, నీవు నన్నెందుకు హింసిస్తూ ఉన్నావు? ప్రభు, మీరెవరు అని నేను అడిగినప్పుడు ఆయన నాతో, నీవు హింసిస్తున్న నజరేతు వాడైన యేసును నేనే అన్నాడు. నాతో ఉన్నవారు ఆ వెలుగును చూచి భయపడ్డారు. కానీ నాతో మాట్లాడిన స్వరం వారు వినలేదు. ప్రభు, నేనేమి చేయాలి అన్నాను. అందుకు ప్రభువు నాతో ఇలా అన్నాడు, లేచి దమస్కులోకి వెళ్ళు. చేయడానికి నీకు నియమించిందంతా అక్కడ నీకు తెలపడం జరుగుతుంది. ఆ కాంతి తేజస్సు కారణంగా నేను ఏమీ చూడలేకపోయాను. కనుక నాతో ఉన్నవారు చేయి పట్టుకొని నన్ను నడిపిస్తూ ఉంటే నేను దమస్కులోకి వెళ్ళాను. అక్కడ అననీయ అనే వ్యక్తి నా దగ్గరకు వచ్చాడు. అతడు ధర్మశాస్త్రానికి అనుగుణంగా భయభక్తులున్నవాడు. అక్కడ నివసించే యూదులందరి మధ్య మంచి పేరు గడించినవాడు. అతడు నా దగ్గర నిలుచుండి, సోదరుడా సౌలు, దృష్టి పొందండి అన్నాడు. వెంటనే దృష్టి వచ్చి అతన్ని చూచాను. అప్పుడు అతను అన్నాడు, తన సంకల్పం తెలుసుకోవడానికి, ఆ న్యాయవంతుని చూడడానికి, ఆయన నోటి మాట వినడానికి మన పూర్వీకుల దేవుడు మిమ్మల్ని ఎన్నుకొన్నాడు. ఎందుకంటే మీరు చూచినవి విన్నవి చెబుతూ సర్వ ప్రజలకు ఆయన సాక్షిగా ఉంటారు. అయితే మీరింకా ఆలస్యం చేయడం దేనికి? లేచి బాప్తిస్మం పొందండి. ఆయన పేర ప్రార్థన చేస్తూ మీ పాపాలు కడిగి వేసుకోండి. తర్వాత నేను జెరూసలేం తిరిగి వచ్చి దేవాలయ ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు పరవశుణ్ణి అయ్యి ప్రభువును చూశాను. ఆయన త్వరపడి జెరూసలేం విడిచి శీఘ్రంగా వెళ్ళు, నా విషయం నీవు చెప్పే సాక్ష్యాన్ని వారు అంగీకరించరు అని నాతో చెప్పాడు. అందుకు నేను, ప్రభు, ప్రతి సమాజ కేంద్రంలో నీ మీద నమ్మకం ఉంచిన వారిని నేను చెరసాలలో వేయిస్తూ కొడుతూ ఉండేవాణ్ణి. వారికి బాగా తెలుసు. అంతేకాక నీ సాక్షి అయిన స్తెఫను రక్తం చిందించబడ్డ సమయంలో నేను కూడా అక్కడే నిలుచుండి అతని మరణానికి సమ్మతిస్తూ అతన్ని హతమారుస్తున్న వారిపై పై వస్త్రాలకు కావలి ఉన్నాను అన్నాడు. అప్పుడు ఆయన నాతో అన్నాడు, వెళ్ళు, దూరంగా ఇతర ప్రజల దగ్గరకు నిన్ను పంపుతున్నాను.
ఆ మాట వరకు అతడు చెప్పినది వారు వింటూ ఉన్నారు. ఇప్పుడైతే ఇలాంటివాడు బతక బత బతకడుగదా గడు భూమి మీద ఉండకుండా వాణ్ణి చంపేయండి అని కేకలు పెట్టారు. బతక బతక తగడు, భూమి మీద ఉండకుండా వాణ్ణి చంపేయండి అని కేకలు పెట్టారు. వారు అరుస్తూ తమ పైబట్టలు తీసి పారవేస్తూ ఆకాశం వైపు దుమ్మెత్తి పోస్తూ ఉండగా అతన్ని కోటలోకి తీసుకుపోవాలని సహస్రాధిపతి ఆజ్ఞ జారీ చేశాడు. ప్రజలు అతనికి వ్యతిరేకంగా ఎందుకు కేకలు వేస్తున్నారో తెలుసుకోవడానికి అతన్ని కొరడాలతో కొట్టి విచారణ చేయాలని కూడా చెప్పాడు. వారు పౌలును తోలు వారులతో కట్టివేస్తున్నప్పుడు అతడు తన దగ్గర నిల్చున్న శతాధిపతితో, సంగతి విచారణలోకి రాకముందే రోమ్ పౌరుని మీరు కొరడా దెబ్బలు కొట్టడం ధర్మమా అన్నాడు. అది విని శతాధిపతి సహస్రాధిపతి దగ్గరకు వెళ్ళి, మీరు చేయబోతున్న దాని గురించి జాగ్రత్త, ఈ మనిషి రోమ్ పౌరుడు అన్నాడు. అప్పుడు ఆ అధిపతి వచ్చి పౌలుతో, నీవు రోమ్ పౌరుడువా? నాకు చెప్పు అన్నాడు. అతడు అవును అన్నాడు. అధిపతి చాలా డబ్బిచ్చి ఈ పౌరత్వం సంపాదించుకున్నాను అన్నాడు. అందుకు పౌలు, నేనైతే పుట్టుకతోనే రోమ్ పౌరుణ్ణి అన్నాడు. అందుచేత అతన్ని ప్రశ్నించబోయేవారు వెంటనే వెనక్కు తగ్గారు. అతడు రోమ్ పౌరుడని తెలుసుకున్నప్పుడు అతన్ని బంధించిన కారణంగా సహస్రాధిపతికి కూడా భయం వేసింది. మరునాడు యూదులు పౌలు మీద మోపే నేరమేమిటో ఖచ్చితంగా తెలుసుకోవాలని ఆ అధిపతి అతని సంకెళ్ళు తీసివేసి ప్రధాన యాజకులు, యూద సమాలోచన సభవారు అంతా హాజరు కావాలని ఆజ్ఞ జారీ చేశాడు. అప్పుడు పౌలును తీసుకువచ్చి వారి ముందు నిలబెట్టాడు.